మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్కు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు పలువురు తెలుగుదేశం పార్టీ ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. శనివారం డాక్టర్ మన్మోహన్ సింగ్ అంతిమయాత్రను పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఏలూరు ఎమ్మెల్యే రాధాకృష్ణ, ఎమ్మెల్సీ అశోక్ బాబు తదితరులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక దేశాల్లో 5వ స్థానంలో భారత్ నిలిచేందుకు కృషి చేసిన వారిలో మన్మోహన్ సింగ్ ప్రముఖులున్నారు. భారత సంక్షోభ స్థితి నుంచి గట్టెక్కి ఉన్నతమైన స్థానంలో నిలవడానికి ఆనాడు భారత ప్రధాని పివి నరసింహారావు కేబినెట్లో మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా తీసుకొచ్చిన సంస్కరణలే కారణంగా చెప్పుకోవాలన్నారు.
అంతిమ యాత్ర జరిగే సందర్భంలో ఘనమైన నివాళులను అర్పిస్తూ కొన్ని విషయాలని వారి గురించి ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకనాడు భారతదేశం తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఇతర దేశాల ముందు, ప్రపంచ బ్యాంకు ముందు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఉన్నటువంటి భారతదేశం బంగారం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుగోలు చేసేటువంటి శక్తికి ఎదిగింది అని అంటే దానికి ఈ దేశంలో చెప్పగలిగినటువంటి వ్యక్తుల్లో నాటి ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహరావు గారు, వారి క్యాబినెట్లో పనిచేసినటువంటి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి తర్వాత ఈ దేశానికి 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన శ్రీ మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పుకోవాలి. ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో 5వ ఆర్థిక స్థానంలో తీసుకురాగలిగి ఉంచగలిగినటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాతనే ఈరోజు భారతదేశం ఉన్నతమైన స్థాయికి రాగలిగిందని చెప్పి చెప్పక తప్పదు. ఆ సంస్కరణలు జరిగే సమయంలోనే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేటి మన ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు కూడా అనేక సంస్కరణలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ మంత్రాలను సజావుగా నడపగలిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికాభివృద్ధికి గణనీయమైనటువంటి స్థానం కల్పించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. ఇవాళ మన్మోహన్ సింగ్ గారి గురించి ఆలోచన చేస్తే వాస్తవానికి ఆయన జన్మతః భారతీయుడు కాదు. ఆయన పాకిస్తాన్ దేశంలో, పాకిస్తాన్ భారతదేశం విడిపోయే సందర్భంలో బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఆయన జన్మిస్తే, కుటుంబంతో తరలి వచ్చి భారతదేశం విడిపోయిన తర్వాత పంజాబ్ రాష్ట్రంలో వారు స్థిరపడడం, తన చిన్ననాటి విద్యనంతా అక్కడే గడపడం, ఆ తర్వాత ఉన్నతమైన విద్యలకి విదేశాలకు వెళ్ళడం జరిగింది.